నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అధికారంలోనికి వచ్చిన తర్వాత జనంతో మమేకమై లేరు, జనాన్ని పట్టించుకోలేరు అనేటటువంటి ప్రచారం జరిగింది. ఇందులో కొంత వాస్తవం కూడా ఉంది. అయితే ఓడిపోయిన తర్వాత మాత్రం ఘోరమైనటువంటి ఓటమి చవిచూసిన తర్వాత ఓటమి నుంచి త్వరగా కోలుకున్నారని చెప్పొచ్చు. అయితే ఇంతవరకు కూడా పార్టీ ముఖ్య నాయకులతోని అలాగే ఆ వాటిలతో సమావేశాలు, మీడియాతో ఇంటర్వ్యూలు ఇట్లాగా జరిగినటువంటిది. ఇకపైన ఆ విధంగా కాకుండా అపాయింట్మెంట్స్ లేకుండానే జనం అతన్ని నేరుగా వచ్చి కలిసేటటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ విధంగా నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రతిరోజు ఉదయాన్నే జనంతో కలిశాకే ముఖ్య నాయకులతో, ఆ వైసీపీ కార్యకర్తలతో కలవడానికని ఆయన నిర్ణయం తీసుకున్నట్టు. దీనికోసం తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. బారికేడ్లు, ఎండ ఎండకు వచ్చినటువంటి జనాలకి ఎండతో ఇబ్బంది లేకుండా పడకుండా షామియానాలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలిసింది. అయితే వచ్చినటువంటి జనానికి పెరుగన్నము, సాంబారుతో కలిపినటువంటి భోజనము ఆ విధంగా పెట్టేటటువంటి విధంగా ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఒక గంట రెండు గంటలో ప్రజలతోటి, జనంతో, అక్కడికి వచ్చినటువంటి జనంతో కలిసేవారు. వారు చెప్పినటువంటి దాన్ని వినేవాళ్ళు, వారు ఇచ్చినటువంటి వినతులు స్వీకరించేవారు. వీలైనంత మట్టుగా వీలైనంత మట్టుగా వాటిని అక్కడికక్కడే పరిష్కరించేటటువంటి విధంగా చేసేవారు, పరిష్కరించేవారు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఎక్కువ మంది వచ్చేవాళ్ళు జనం. ఆ విధంగా వాటిని అక్కడికక్కడే పరిష్కారం చేయటం. అందుకే వైఎస్ఆర్ నిత్యము జనానికి దగ్గరగా ఉండేటటువంటి పాలకుడుగా గుర్తింపు పొందారు. కానీ జన్ జగన్ మాత్రం, జనం నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారంలోనికి వచ్చిన తర్వాత మారిపోయారు. తాడేపల్లి నుంచి బయటికి రాలేదు. మహా అయితే బహిరంగ సభల్లోనూ పాల్గొని నేరుగా హెలికాప్టర్ ఎక్కి తిరిగి విజయవాడ చేరుకునేటటువంటి వారు. దీంతో జనంతో ఆయనకు సంబంధాలు లేకుండా పోయాయి. ఇదే పరిస్థితి ఇక నుంచి ఉండకూడదు అనేటటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఈ నేపథ్యంలో తన తండ్రి వైఎస్ఆర్ బాటే సరైంది అని జగన్ గ్రహించారని చెప్పొచ్చు ఇప్పుడు. అందుకే ఆ అపాయింట్మెంట్స్ లేకుండా, అపాయింట్మెంట్స్తో సంబంధం లేకుండా జనంతో కలవడానికి ఇప్పుడు నిర్ణయించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఎప్పటి నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చుడతారనేటటువంటి దాన్ని ఇంకా నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే ప్రారంభించనున్నట్లుగా తెలుస్తుంది. నమస్తే.